Okay, hi friends, welcome to Surendra Allagadda. So మొత్తానికి అయితే ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ప్రస్తుతానికి అయితే నేను ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి, ఏంది ఇది పింక్ గులాబీ పర్ పచ్చిమిరపకాయ చెట్టు రెండు కలిసి పెరుగుతున్నాయి. సో ఇవన్నీ ఒకేసారి నాటినాం ఫ్రెండ్స్. అక్కడ నాటాము, ఇక్కడ నాటాము, ఇక్కడ నాటాము. కానీ ఇదొక్కటి ఎందుకు ఇంత ఎత్తు పెరిగింది, ఇవి ఎందుకు ఇంత పట్టుకుంటాయి సుబ్బు? ఓనే ఓయ్,
ఏమో నాకేం తెలుసు.
నువ్వే కాదు దీనిలో చూసుకుంటుంది. ఇవన్నీ ఒకేసారి నాటినట్టే కదా మరి పచ్చిమిరపకాయ చెట్లు. ఇదేంది ఫ్రెండ్స్ జంప్ అయింది, దానికంటే డబల్ ఎత్తు పెరిగింది. బాగుంది కదా, పింక్ కలర్ మధ్యలో గ్రీన్ కలర్ మిరప చెట్టు. ఇంకా మన గార్డెన్లో అయితే పూలు చాలా తగ్గిపోయినాయి ఫ్రెండ్స్. ఏందో అన్నది వచ్చి దౌర్జన్యం చేస్తున్నారు ఫ్రెండ్స్. ఏదో మన వాళ్ళు కష్టపడి అది ఎలాగా అంటే దాంట్లో అల్లూరి సీతారామరాజులో డైలాగ్ ఉంటుంది చూడండి, నారు పో నీరు నారు పోసావా, నీళ్లు కట్టావా, బురద పెట్టావా, కుప్పలు ఎత్తావా అనేటట్టు ఏ డైలాగ్ లేకుండా డైరెక్ట్ చేయి రెండు పూలు కోసారు అంటున్నారు ఫ్రెండ్స్. వచ్చి ఇంటికాడికి వచ్చి ఏం చెప్పాలో అర్థం కావట్లేదు. దీనికైతే రెండు మూడు పూలు ఉన్నాయి, రెండు పూలు ఎవరికో కోసి ఇచ్చేసినట్టుంది. దాని మీద అయితే ఐదారు పూలు ఉన్నాయి. మళ్ళీ ఏందో అన్నీ అయిపోయి మళ్ళీ మొగ్గలకు వచ్చినాయి. ఏం ఎన్ని పూలు కోసేస్తున్నావు?
వాళ్ళు అడుగుతారు, నేను కోసిచ్చంట. ఆడక పువ్వు ఉండాలంటే
ఏడా మా ఆమెకి తెచ్చిలే, ఆమెకి ఇచ్చిన చంద్రకి చంద్రకి
అది కాదు, దానికి ఆరెంజ్ కలర్. ఎప్పుడు పొద్దున్న
ఆమె పెట్టుకొని తిరుగుతుంది. నువ్వు కూడా అంటే కదా, ఇంకా పిల్ల సేమ్ మన అసుపాప పైన ఉంటుంది ఫ్రెండ్స్. ఇంకా అసుపాప ఆమె ఇద్దరు ఒకటి అనుకోండి. ఆమె పెట్టుకొని తిరుగుతుందంటే ఇంకా పాప వాళ్ళ నాన్న వచ్చి రెండు పూలు కోసిరంటే ఇంకా వైట్ పువ్వు ఒకటి, పింక్ కలర్ పువ్వు ఒకటి రెండు కోసి ఇచ్చిన. దీనికి రెండు పూలు ఉన్నాయి, ఒక పువ్వు రాలిపోయినట్టుందండి, ఒక పువ్వు ఉంది. సో దీనికి మళ్ళీ చిన్న గులాబీ ఇది చూడండి, మన కోడిపిల్ల ఎక్కడుంది. సో దీనికైతే ఒక పువ్వు కోసుకుపోయారు, కిడ్నాప్ చేసినారు, మనకు తెలియకుండా దొంగతనం చేసినారు. దీనికైతే పువ్వు ఇచ్చుకొని అది అస్సమ్మ అయితే పూలు పెట్టుకొని పో చూపించండి. ఏది మా అస్సమ్మ, ఏ నీ పూలై పూలు పెట్టుకున్నావు నువ్వు? ఓయ్ కోడి.
చాలా బాగా చేస్తున్నారు పువ్వు.
సో మా సుబ్బు అయితే పింకు గులాబీ పింకు గులాబీ అని ఇప్పుడు ఒక ఇరవై సార్లు అనింది ఫ్రెండ్స్ నిన్న సాయంత్రం నుంచి. పింకు గులాబీ నేను పెట్టుకుందాం అనుకున్నా, ఎవరు కిడ్నాప్ చేసినారు, పింకు గులాబీ నేను పెట్టుకుందాం అనుకున్నా, ఎవరు కిడ్నాప్ చేసినారని ఇదే అంటుంది. ఈ సొరకాయ చెట్టును కోతులు బతకనీకుండా ఫ్రెండ్స్, ఆడిదాకా బయ ఆడిదాకా పెరిగినాయి, సగానికి సగం తినేసినాయి ఏందో. సో చిక్కుడుకాయ చెట్టు అయితే చిన్నగా పాకుతా ఉంది. ఇది ఎప్పుడు దాడికి అల్లుకుంటుందో ఎప్పుడు ఇదంతా అల్లుకుంటుందో అర్థం కాతుంది. బా బా అమ్మా చాలా ఎట్లేస్తున్నాను. యాడికి పోతున్నావు? యాడికి? నాన్నాను నానా నాన్నాను.
అబ్బా ఏంది డ్యాన్స్ ఎత్తున్నావే? పెడతా వీడియో తీద్దు అని వెయిటింగ్ పామా. కానీ వీడియో
ఓకే ఫ్రెండ్స్, మొత్తానికి అయితే ఇంకా పని అంతా అయిపోయింది. మధ్యాహ్నం లంచ్ తయారు చేయాలి వచ్చి. సో ఏంటంటే సురేంద్ర మొత్తం ఈరోజు సురేంద్ర ఎత్తేసినాడు పేడ.
పక్కరా మాసు.
పాగలేదు, అంత దగ్గర పెడితే నువ్వు ఇటు పెట్టాలి, అది తొక్కుతుంది, అది తొక్కుతుంది, అది లొక్కుపోద్ది. ఇటు ముందుకు పెట్టలేకుండావా, ఆల్రెడీ సగం లొక్కుపోయింది అది తొక్కి. సో ఫ్రెండ్స్ ఏంటంటే మేము రుద్రవరం వెళ్తున్నాం గడ్డి గింజలకి. పొద్దున వచ్చేసి మనకి ఇంజక్షన్ వేసిపోయినారు బర్రెకి. సో ఏంటంటే ఇక్కడ ఇక్కడ కనపడుతుంది కదా మీకు, ఇక్కడ ఇంజక్షన్ వేసిపోయారు. ఏంటంటే గాలి కుంట్లు అంట, అంటే బర్రెలు కుంటుకోకుండా. అది నేను వద్దన్నా కానీ సురేంద్ర వేపించినాడు. ఇది ఆ సూది వేయడం వల్ల అది పాలు అనేది తక్కువ ఇస్తుంట ఒక టూ డేస్.
టూ డేస్ తక్కువ ఇచ్చిన మళ్ళీ వెళ్తుంది కదా. కానీ
సో ఏంటంటే అది ఒక వైరస్ లాగా అంట గాలి కుంట్లు అంటే, ఇంకా గాలికి అవి అట్లా వచ్చేస్తూ ఉంటాయి. అంటే నేనుండి మేము బర్రె మేము ఇప్పడం లేదులే బర్రెని, మాకు అవసరం లేదులే అన్నా అన్న. ఇప్పినా ఇప్పుకున్నా అది వేయించుకోవాలమ్మా, అది కరోనా లాగా మనకి కరోనా ఎట్లనో వైరస్ లాగా ఇది ఇది జంతువులకు కూడా బర్రెలకు కూడా అట్నే ఉంటుంది అని చెప్పినాడు ఆయన.
నువ్వే తాళం మీరు పో.
చిక్కింది తాళం.
ఇచ్చిందే ఏం
ఫ్రెండ్స్ మేము రుద్రవరం వెళ్తున్నాం అనమాట. తొందరగా వెళ్ళి తొందరగా రావాలి, ఇంకా ఇంటి దగ్గర చాలా పనులు ఉన్నాయి. ఈరోజు మొక్కజొన్నలు చేయాలి బర్రెకి. ఏంటంటే రోజు బియ్యం వేసి దాంట్లో కొంచెం పాలిస్తా ఉండేసి వాటికి అంత అంటే సంగటి మారి చేస్తున్నాం అనమాట. అది పెట్టడం వల్ల మనకు పాలు అనేది పెంచుతుంది బర్రె. సో ఏంటంటే ఈరోజు ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ మొక్కజొన్నలు చేసి వాటిని పిండి ఆడించుకొని రావాలి. సో ఏంటంటే మనకు బెనిఫిట్ ఏంటంటే మనం ఆల్రెడీ మొక్కజొన్న వేస్తూనే ఉన్నాం కాబట్టి మనం ఈసారి పండించినట్టు కాకుండా పండు మిషన్ కోసినట్టు కాకుండా మళ్ళీ కింద పోతాయి కదా మిషన్ కోసిన తర్వాత, అవి ఏరి మొత్తం మొత్తం బర్రెలకు పెట్టుకుంటాం. అవి అమ్ముకోకుండా వాటిని పిండి కొట్టించేసి పెట్టుకుంటే మనకు బాగా మంచిగా పాలిస్తాయి మొక్కజొన్న పెట్టుకుంటే. సో ఏంటంటే ఫ్రెండ్స్ దానికోసమే మనం మొక్కజొన్న పాలిస్ తవుడు వచ్చేసి మనకి మూట వచ్చేసి పదిహేను వందలు ఉంటుంది. మొన్న ఒక పాలిస్ తవుడు తెచ్చాడు. సో ఏంటంటే మనం మంచిగా పాలు ఇవ్వాలంటే బర్రె దానికి మన తగినంత దానైతే పెట్టుకోవాలి కదా, అందుకోసమే పెట్టుకు పెడతా ఉన్నాడు. రోజైతే కొంచెం పాలు ఎక్కువే ఇచ్చింది మనకి, మూడున్నర ఇచ్చింటుందా సో ఏంటంటే ఆ బర్రె అమ్మే వాళ్ళు ఏం చెప్ప బర్రె అమ్మే వాళ్ళు ఏం చెప్పారంటే నాలుగు లీటర్లు ఇస్తుంది అన్న అని చెప్పారు.
తాగు తాగు పోతా. బాగా చూసుకుంటే నాలుగు.
బాగా చూసుకొని బాగా పిండి వేసి బాగా చేస్తే నాలుగు ఇస్తుందని చెప్పినారు. మనకి ఈరోజు అది మూడున్నర ఇచ్చింది. రారి దామ్ రా. చెప్పులు వేసుకోరా, పాలు లేదు గిరి లేదు కానీ చెప్పులు వేసుకో.
హర్చది తిక్కలేసిందే
బట్టలు ఆరేయాల
చిన్న. ఓ యమ్మా,
ఇక్కడ, అది వెయ్యాల.
రాత్రి దొల్లుకుంటూ పోయినావు గుర్తుందే నీకు? అసమా వాసమా ఆయన చూడు పెద్ద. ఓకే ఫ్రెండ్స్, మొత్తానికైతే ఇప్పుడే వెళ్ళి కొనుక్కొని వచ్చేసామన్నమాట. సో ఒక్కోటి ఐదు కేజీల ప్యాకెట్, మొత్తం ఇరవై కేజీలు తీసుకొచ్చిన. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ పశు సంవర్ధక శాఖ అంట, ట్రూత్ఫుల్ లేబల్ అంట. ప్రభుత్వ రాయితీపై సరఫరా అంట. కానీ అది ఏం రాయితో ఏం కథనో ఫ్రెండ్స్, మనమైతే డబ్బులు కట్టి తెచ్చుకోవాలి. పేరుకేమో అన్ని రాయితీలు అన్నీ ఉంటాయి.